ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ప్రతి క్రైస్తవుడు చేయవలసింది ఏంటి అంటే, నిన్న నేను తప్పు చేస్తా ఉన్నా, ఆ తప్పు ఈరోజు నాలో ఈరోజు లేకుండా నేను సరిచేసుకోవాలి. నిన్న ఒక దగ్గర పొరపడుతున్నా, ఆ పొరపాటు ఈరోజు మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి. నా జీవితంలో ఒక పాపం మిగిలిపోతూ ఉంది, ఆ పాపాన్ని నేను ఈరోజు సరి చేసుకోవాలి. ఏదైతే మైనస్ కనిపిస్తూ ఉందో, నువ్వు లేవగానే చేయవలసింది ఏంటి అంటే, ఈరోజు నాలో ఉన్న ప్రతి పాపాన్ని నేను సరి చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అది ప్రార్థన ద్వారానా, అది వాక్యం ద్వారానా, లేదా అది ఎలా అనేది నీ ఆప్షన్. కానీ నువ్వు చేసుకోవలసింది ఏంటి అంటే, ప్రతి ఉదయాన్నే లేవగానే నువ్వు నీ జీవితంలో ఉన్న తప్పులను సరిచేసుకోవాలి. ఈరోజు నువ్వు ఏ సమాజంలో బ్రతుకుతూ ఉన్నావో, ఎక్కడైతే ఉంటా ఉన్నావో, దేవుడు నిన్ను నూరంతలుగా ఆశీర్వదించి నీ ఇంటిలోకి ప్రవేశించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. హల్లెలూయా.